ప్రియ నేస్తమా, నీకోసం ఎదురు చూసే మనిషిని ఒక గంట, ఒక పూట, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం నిర్లక్ష్యం చేస్తే తప్పు లేదు. కానీ ప్రతిరోజు అలాగే నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒకరోజు నువ్వు కావాలని పిలిచినా పలకని దూరం వెళ్ళిపోతారు. గుర్తుంచుకో, ఉన్నప్పుడు చూపించలేని ప్రేమ లేనప్పుడు ఆరాటపడిన వ్యర్థం. ప్రేమ అనేది ఒక వరం. ఉన్నప్పుడు కన్నా కోల్పోయినప్పుడు దాని విలువ అర్థమవుతుంది తెలుసా? ఇలాంటి మనసుకు హత్తుకునే మరిన్ని బంగారు మాటల కోసం మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you for watching. Bye.